మాకు జీతాలు వస్తలేవు. జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి. మూడు మూడు నెలలు అయ్యాయి జీతాలు రాక. మేము బాగా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది ఉంది. ఇబ్బంది చెప్పాలంటే ఎవరు పట్టించుకుంటా లేరు. ఎందుకు పట్టించుకుంటలేరో మాకు ఇట్లా అర్థమైతే లేదు. అర్థం కాక మేము అయినా కానీ చేస్తున్నాం.
గత మూడు నెలల నుండి జీతాలు రావడం లేదు. అందుకే అందుకే ఈరోజు పని ఆఫ్ చేసి భిక్షాటన చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన పనితీరు ఈ ప్రభుత్వము మరీ ఘోరంగా ఉంది. మేము చాలా చాలని చాలి చాలని వేతనాలతో మేము పనిచేస్తున్నాము. ఇంట్లో మా మా పిల్ల పిల్ల మా పిల్ల పిల్లలతో పిల్లలకు వేతనాలు లేక మేము ఘోరంగా మేము అవస్థ పడుతున్నాము. ఇకనైనా ప్రభుత్వము ఇకనైనా ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే మాకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము. జై సిఐటి.
మాకు జీతాలు వస్తలేవు. జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి. మూడు మూడు నెలలు అయ్యాయి జీతాలు రాక. మేము బాగా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది ఉంది. ఇబ్బంది చెప్పాలంటే ఎవరు పట్టించుకుంటా లేరు. ఎందుకు పట్టించుకుంటలేరో మాకు ఇట్లా అర్థమైతే లేదు. అర్థం కాక మేము అయినా కానీ చేస్తున్నాం.
గత మూడు నెలల నుండి జీతాలు రావడం లేదు. అందుకే అందుకే ఈరోజు పని ఆఫ్ చేసి భిక్షాటన చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన పనితీరు ఈ ప్రభుత్వము మరీ ఘోరంగా ఉంది. మేము చాలా చాలని చాలి చాలని వేతనాలతో మేము పనిచేస్తున్నాము. ఇంట్లో మా మా పిల్ల పిల్ల మా పిల్ల పిల్లలతో పిల్లలకు వేతనాలు లేక మేము ఘోరంగా మేము అవస్థ పడుతున్నాము. ఇకనైనా ప్రభుత్వము ఇకనైనా ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే మాకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము. జై సిఐటి.
మాకు జీతాలు వస్తలేవు. జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి.